బెట్టింగ్ యాప్స్ జోలికి పోవద్దంటూ పలాసాలో శనివారం స్థానిక కళాశాల విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కేటీ రోడ్డు మీదుగా శ్రీనివాస్ లార్జ్ జంక్షన్ వరకు ర్యాలీ చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా స్థానిక డిఎస్పీ వెంకట అప్పారావు మాట్లాడుతూ పడి యువత బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని కాసీపుగడ్డి ఎస్పీ వి వెంకటాపారావు అన్నారు పలాసలో పలాస వాసి గ్రీన్ ఆర్మీ సేవ సంస్థల ఆధ్వర్యంలో బెట్టింగ్ యాప్స్ పై భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు సే నో టు బెట్టింగ్ యాప్స్ అంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగిన ర్యాలీలో కాలేజ్ విద్యార్థులు విద్యార్థి సంఘాలు సేవా సంస్థలు పోలీసులు పాల్గొన్నారు ఈ సందర్భంగా కాశీబుగ్గ డీఎస్పీ వి వెంకట అప్పారావు మాట్లాడుతూ బెట్టింగ్ యాప్స్ మాయలో పడి పలాసకు చెందిన ఓ యువకుడు అప్పుల పాలై దొంగతనాలకు పాల్పడి చివరకు కటకటాల పాలైన సంఘటనను గుర్తు చేశారు రాష్ట్ర ప్రభుత్వం బెట్టింగ్ యాప్స్ పై సీరియస్ గా ఉందని జిల్లా ఎస్పీ కెవీ మహేశ్వర్రెడ్డి ఆదేశాల మేరకు బెట్టింగ్ రాయుల కోసం జల్లెడ పడుతున్నామన్నారు బెట్టింగ్ భూతానికి యువత దూరంగా ఉండాలని డీఎస్పీ పిలుపునిచ్చారు ఈరోజు కాచులు అయినా ప్రజలందరూ కూడా ఈ బెట్టింగ్కి దూరంగా ఉండాలని ఒక నెరవేర్నెస్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది నిర్వాహకులు కూడా సామాన్య ప్రజలే కానీ వారు వారి మందిని మంచి మార్గంలో నడపాలనే ఉద్దేశంతో ప్రభుత్వంలో ఉన్న వారిని అందరిలో అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు చాలామంది స్టూడెంట్స్ వాలంటీర్లు వచ్చారు చాలామంది ప్రజలు వచ్చారు రాజకీయ నాయకులు వచ్చారు అందరూ కూడా ఒక సాంఘిక దురాచారమే యొక్క బెట్టింగలు పెట్టి ఎందుకంటే వారి యొక్క ఆస్తులు తగలేసుకొని కుటుంబాన్ని వీధి పాలు చేసే పరిస్థితి ఈ విధంగా ఈ మధ్యకాలంలో బెట్టింగ్స్ యాప్లోని బాగా డబ్బులు పోగొట్టుకుని చనిపోయిన వాళ్ళు దొంగలుగా మారివారు కూడా మీరు చూశారు ప్రశ్న వచ్చింది ఒక కేసులో అయితే బెట్టింగ్స్ వాళ్ళ ఆస్తులన్నీ పోగొట్టుకుని రైల్వే ట్రాక్ మీద మరణిస్తే ఒక వ్యక్తి బొంగగా మారాడు రాబరీగా మారాడు ఒక కత్తి ఉంచి ఒక ఆల్రెడీ బంగారాలు దగ్గరించి ఆపులు తీర్చుకోవాలని తప్పు మార్గాన్ని వెళ్ళి జైలు పరిస్థితి సో ఏదైనా మనం ఏంటంటే కష్టపడి సంపాదించుకున్న డబ్బు మనకి సంతృప్తినిస్తుంది ఆనందాన్ని ఇస్తుంది సొసైటీలో గౌరవంగా మనకునే అవుతుంది ఈ డబ్బు మార్గం ద్వారా బెట్టికల్ ద్వారా అయితేనేమి యాప్లో కానీ ఏదో చీటింగ్లు కానీ ఇతర యాప్స్ ఉపయోగించుకుని ఓ డబ్బులు అక్రమంగా సంపాదించాలి కానీ ఇలాంటి సూబ్లో డబ్బులు సంపాదించాలనే ఆలోచన అనేది చాలా అది ఒక రంగంలో అత్యంత నీచమైన పరిస్థితి ప్రజలందరూ కష్టపడి మంచి మార్గంలోని విద్యార్థులు ఈ మంచి డబ్బులు తెచ్చుకొని అది మంచి మార్గదర్శకంగా ఉండాలి తప్ప సొసైటీలు పాడు చేసి పది మందిని ఆ రూట్లో వెళ్ళే విధంగా చేయకూడదు ఈ మధ్యకాలంలో మీరు కూడా సార్ అనేక మనక ద్రవ్యాలు చాలా మంది పలు అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారు అది మారిపోయే మనకద్రవ్యాలు కూడా తప్పుతో బట్టి కొద్ది సంపాదించి వాటిని కూడా బెట్టింగ్ బెట్టింగ్లు కూడా వాడాలని పాటి వాళ్ళు ఆ విధంగా జైలుకి వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది బెట్టింగ్ బెట్టింగ్లో కూడా పోగొట్టుకున్నారు కానీ ఎంత దిగడారడానికైనా ఏ స్థాయి దిగజారడానికైనా వెనకాడిన పరిస్థితి సొసైటీలో వస్తుంది కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించి ఒకరు బట్టింగ్ నిర్వహిస్తున్న వాళ్ళు కానీ బట్టి ఆకునేవారు కానీ వారి నాకు సమాచారం వస్తే మీరు తప్పదరగా గడిపించేవాళ్ళు ప్రజల ఆకారం అయ్యే పోలిస్తూ ఏ పని చేయలేదు సొసైటీకి బాగు చేయడంలో బాగా నిర్వహించండి పోలీస్ డిపార్ట్మెంట్ బాగా నిర్వహిస్తుంది ప్రతి ఒక్కరూ కూడా